హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వేదాయపాలెం చిల్డ్రన్స్ పార్కు, మాగుంట లేఅవుట్, అల్లీపురం, 4వ మైలు, 3వ మైలు, ధనలక్ష్మీపురం, పొదలకూరు రోడ్డు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు హౌసెస్ ఉన్నాయండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడగలరు. ఈరోజు నెల్లూరు సిటీలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ కొన్న వాళ్ళకి 3 ఏసీలు, గ్రీజరు, ఫ్యాన్లు అన్నీ ఫ్రీ ఇస్తారండి. వీడియో 3 BHK house అండి. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. 3 BHK house అండి. వుడ్ వర్క్ కూడా, ఇంటీరియర్ కూడా ఉందండి. సీలింగ్ కూడా చేసేస్తున్నారు. ఇల్లు అయితే చాలా బాగుందండి. దీనికి సంబంధించిన ఫర్నిచర్లో 3 ఏసీలు, వాటర్ గ్రీజరు, అదేవిధంగా ఫ్యాన్స్ అన్నీ కూడా మనకి ఇల్లు తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. 3 BHK house అండి. 3 బాల్కనీస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క బెడ్రూమ్కి బాల్కనీ కూడా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. ఇది చూడండి, ఇది పూజా ఏరియా అండి. చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1750 స్క్వేర్ ఫీట్ అండి. 3 BHK west facing apartment flat అండి. వుడ్ వర్క్ కూడా చేసేస్తున్నారండి. ఈ వీడియోలో మీకు నచ్చితే ఈ వీడియో హౌస్ చూడాలనుకున్న వాళ్ళకు మా నెంబర్కి సంప్రదించి వివరాలు మరికొన్ని తెలుసుకోగలరు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారండి. మీరు వీడియోలో చూసి తీసుకోవాలనుకున్న వాళ్ళు విజిటింగ్ చేసి నచ్చితే మాట్లాడుకోవచ్చండి. ఇది 4th ఫ్లోర్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తానండి. Thank you so much for watching friends. Thank you.